హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. నేను ఈరోజు మైసూర్ పాక్ చేశాను చూడండి, గుల్లగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. అదిగో చూడండి, ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ శనగపిండికి 2 గ్లాసుల పంచదార, 2 గ్లాసుల ఆయిల్ పట్టిద్దండి. అదిగో 2 గ్లాసుల పంచదార తీసుకున్నాను. 2 గ్లాసులు అయితే సరిపోద్ది అనమాట పక్కా కొలతలతో. అది 2 గ్లాసులు. తర్వాత 2 గ్లాసులు ఆయిల్ పట్టిద్ది. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఎంతైతే అంత డబల్ అనమాట. పంచదార 2 గ్లాసులు, ఆయిల్ 2 గ్లాసులు. నేను ఒక గ్లాసు ఆయిల్ వేసి సగం గ్లాసు, రెండో గ్లాసుకి సగం గ్లాసు ఆయిల్ నెయ్యి వేసాను, మనకి ఇంట్లోకే కదా అని. అదిగోండి నెయ్యి కూడా వేసాను సగం. మన ఇష్టం, నెయ్యితో ఏం చేసుకోవచ్చు, కానీ నెయ్యి అయితే మరీ ఎగటుగా ఉంటుంది, నూనెతోనే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసాను అనమాట సగం గ్లాసు. చూడండి చాలా బాగా వచ్చిందండి. పంచదార చిన్న గ్లాస్ వాటర్ పోసి పంచదార తడిపి స్టవ్ మీద పెట్టేస్తే సరిపోద్ది. సిమ్లో పెట్టండి ఫస్ట్, పంచదార కరిగి అదిగో చూడండి చక్కగా ఇట్లా తీగ పాకం వస్తే సరిపోతుంది. నేను చూపిస్తాను. పక్కనే పొయ్యి మీద స్టవ్ మీద ఇది పెట్టుకున్నాను. నూనె బాగా కాగాలి, నూనె మరిగే నూనె, బాగా వేడి నూనె పోయాలన్నమాట దీనిలో మైసూర్ పాకులో. అప్పుడే బాగా గుల్లగా వస్తుంది మనకి. ఇది సిమ్లో పెట్టాను, అదేమో పాకం పెట్టాను అనమాట. చూడండి చక్కగా పంచదార కరగాలి. సిమ్లో పెడితే కరిగి చక్కగా పాకం వస్తుంది. హైలో పెడితే పంచదార కరగదండి, అది మాత్రం చూసుకోండి మీరు. అదిగోండి చక్కగా కరుగుతుంది చూడండి, చాలా బాగా వచ్చిందండి. నేను అంతకుముందు ఫస్ట్లో వీడియో పెట్టాను, ఫుల్ వీడియోని మైసూర్పాకు చేయటం. మళ్ళీ నెక్స్ట్ పెడుతున్నాను ఈరోజు. మైసూర్పాకు అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడన్నా నేను తినాలనుకుంటే ఇంట్లోనే చేసుకుంటాను. అదిగో చూడండి చక్కగా అట్లా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చాక పిండి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసి అదిగో చూడండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. జల్లించుకుంటే ఉండేం కట్టదు. అదిగోండి పాకం రెడీ అయింది చక్కగా. అదిగోండి పిండి వేస్తున్నాను చూడండి. పిండి వేసి మనం కలుపుకోవాలి. అదిగోండి అలా కలుపుకుంటే ఉండగట్టకుండా చక్కగా కలిసిపోయిద్ది పాకంలో. చూడండి చక్కగా అలా కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత ఈ ఆయిల్ ఉంది కదా, గెరిటతో కొంచెం కొంచెం 2 గెరిటలు అట్లా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి మనం. అది చూడండి నేను 3 గెరిటలు పోసాను. అది అలా పొంగులు పొంగులు వస్తుంటుంది చూడండి. అట్లా కలుపుకుంటూ ఆయిల్ మొత్తం పోసుకోవాలి మనం. ఆయిల్ పైకి వచ్చినప్పుడు అది ఇంకా రెడీ అయినట్టు అనమాట. చాలా గుల్లగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. అదిగోండి పోస్తున్నాను. అది ఆయిల్ పిండిలో కలవంగానే మళ్ళీ పోసుకోవాలన్నమాట మనం చూసుకొని. అది అలా పొంగు వస్తుంది.
చక్కగా అలా కలుపుకుంటూ అది చూడండి, చాలా బాగా వచ్చిందండి. అది కలుపుతూనే ఉండాలి ఆయిల్ కలిసేటట్టు. అదిగో చూడండి, పోస్తూ ఉన్నాను అనమాట. మొత్తం అయిపోయిందా పోయాలి. 2 గరిటెలు పోసి మళ్ళీ ఆపి మళ్ళీ అట్లా అనమాట. కొంచెమే ఉంది, కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఆయిల్ పిండిలో కలిసిపోగానే మళ్ళీ పోసుకోవాలన్నమాట. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసాను. నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే అది రెడీ అవ్వగానే దీనిలో పోసేసుకోవడమే. ముందే రెడీగా ఉంచుకుంటే సరిపోయిద్ది. అదిగో చూడండి, చక్కగా పొంగులాగా వస్తుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, చాలా బాగా వచ్చిందండి. అదిగో చూడండి, ఇంకా తీసి పళ్ళెంలో నెయ్యి రాసుకున్నాను కదా రెడీగా, దానిలో పోసేసాను. అదిగో చూడండి, పోసి మనం ఒక 5 నిమిషాలు అట్లా ఉంచాలి. ముందే కట్ చేసుకోకూడదు, బాగా వేడిగున్నా కూడా మనకి రాదు. కొంచెం 5 నిమిషాల తర్వాత అదిగో చాకుతో ముందే అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది కట్ చేస్తున్నాను చూడండి ముక్కలు. తర్వాత అంటే మనకి రావన్నమాట, ఎలా పడితే అలా వస్తాయి. ఇలా కట్ చేసుకుంటే చక్కగా ఆరిపోయాక చల్లారాక బాగా వస్తాయి ముక్కలు. అట్లా కట్ చేసుకొని చల్లారనివ్వాలి. బాగా చల్లారిపోయాక ఈ ప్లేట్ని వేరే పళ్ళెంలోకి బోర్లిచ్చి అడుగున కొడితే చక్కగా వచ్చేసిద్ది మనకి. చూడండి, అదిగో ముక్కలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. బాగా కుదిరిందండి, గుల్లగా వచ్చింది మైసూర్పాకు. నేను ముక్కలు చూపిస్తాను చూడండి, సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అదిగో చాలా బాగా వచ్చినాయండి. ఓకేనండి.